Hi అండి, welcome to Yodha's kitchen. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా కారం వేసుకోవాలి. 1 కేజీ ఉందండి చికెను. దీనికి 5 స్పూన్స్ కారం సరిపోతుంది. ఎందుకంటే నాన్ వెజ్ అంటే కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది. ఉప్పు తగినంత వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు, ధనియాల పొడి, ఒకటి నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ రసం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ముక్కలకు కారము, ఉప్పు బాగా పట్టుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను బగారా రైసు ప్రిపేర్ చేస్తాను. బగారా రైస్కి ముందుగా కావాల్సినవి పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందా కాగాలండి. ముందుగా సాజీరా, లవంగాలు, ఇలాచీలు, బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిర్చి, బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు 3 గ్లాస్ వాటర్ వేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ వేసుకుందామండి. నేను స్టవ్ మీద కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాం. చికెన్ కేజీ ఉంది కదండి, కేజీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ బాగా వేడవ్వాలి. రైస్ వాటర్ బాగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని రైస్ని ఉడకనివ్వాలి. చికెన్ ఫ్రై ఆయిల్ వేడైందండి. ముందుగా నేను ఉల్లిగడ్డలను ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు సరిపోవు కర్రీకి. నేను ఇంకా 2 ఉల్లిగడ్డలు కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా 2 ఉల్లిగడ్డలు కట్ చేసి ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ను దీంట్లో వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా పుదీనా. బిర్యానీ రైస్ ఉడుకుతుందండి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ కలర్లోకి రావాలి. మనం కర్రీలో పసుపు వేసుకున్నాం కదండి, దీంట్లో కూడా కొద్దిగా వేసుకుందాము. చూడండి, ఇదంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకుందాం. చికెన్ వేసుకున్నాం కదా, బాగా కలపాలి. ఇది బాగా ఉడికేంత వరకు మనం మూత పెట్టుకుందామండి. బిర్యానీ రైస్ రెడీ అయిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర ఇలా వేసుకుందాం. చికెన్ బాగా ఫ్రై అవుతుంది. ఇంకా ఫ్రై కావాలండి. నేను దీంట్లో చికెన్ మసాలా వేస్తున్నాను. ఈ చికెన్ మసాలా టేస్ట్ బాగుంటుంది. దీంతో కర్రీ ఇంకా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకోవాలండి, ఎందుకంటే పెద్దగా పెడితే మాడిపోతుంది కర్రీ. చికెన్ బాగా ఫ్రై అయిందండి. చివరగా కొత్తిమీర వేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ యోధాస్ కిచెన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. Thank you for watching. Thank you all.
చూసారా, బిర్యానీ రైస్ చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి taste. Thank you all. Thank you for watching. Thank you all.